Welcome to Mee TV News. నేను మీ మౌనిక.
Motivate, educate, entertain.
Revanth Adani దోస్తి టీషర్ట్లతో నిరసన తెలిపిన KTR ను అసెంబ్లీలోకి రాకుండా అడ్డుకున్న పోలీసులు అరెస్ట్ చేశారని బీఆర్ఎస్ ట్వీట్ చేసింది. ఆదాని రేవంత్ ఫోటోలను ముద్రించిన టీషర్ట్లు ధరించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రావడంతో గేట్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆందోళన చేపట్టిన ఎమ్మెల్యేలను పోలీసు అదుపులోకి తీసుకున్నారు.
రోడ్ మీద కూర్చోమంటావా? ఏం చేయమంటావు? రోడ్ మీద ఆపుతారు మీరు.
తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మార్చడం దుర్మార్గ చర్య అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. హైదరాబాద్ లోని గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులతో కలిసి నివాళులర్పించిన అనంతరం ఆయన మీడియాతో సమావేశమయ్యారు. రాష్ట్రంలో నెలకొన్న సమస్యలు, ఆదాని రేవంత్ వ్యవహారంపై అసెంబ్లీ మండలిలో ప్రభుత్వాన్ని నిలదీస్తాం, హైడ్రా మూసీతో సహా వివిధ అంశాలపై ప్రభుత్వాన్ని ఎండగడతామని తెలిపారు.
తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ వేణుగోపాల్ రెడ్డి, జోహార్ సువర్ణ, జోహార్ కానిస్టేబుల్ కిష్టయ్య, జోహార్ ఇషాన్ రెడ్డి, జోహార్ సుమన్, జోహార్.
కొడంగల్ యువకుడు జాక్పాట్ కొట్టాడు. ప్రఖ్యాత IT కంపెనీలో అమెజాన్ 2 కోట్ల వార్షిక వేతనంతో అమెరికాలో అప్లైడ్ సైంటిస్ట్ గా బొమ్రాస్పేట మండలం తుంకిమేట్ల యువకుడు సయ్యద్ అర్బాజ్ ఖురేషి సెలెక్ట్ అయ్యారు. పట్నా ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ లో బీటెక్ పూర్తి చేసిన ఇతడు యుఎస్ఏలోని UMASS university నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ లో ఎంఎస్ పట్టా పొందారు.
తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో యాదాద్రి రాజంపేట మండలం బేగంపేటలోని తొలిసారి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఉద్యమకారుడు సుదిగాని వెంకటేష్ ఏర్పాటు చేసిన ఈ విగ్రహాన్ని 2007 జనవరి 25న అప్పటి తెలంగాణ తల్లి పార్టీ చీఫ్ విజయశాంతి ఆవిష్కరించారు. ఈ విగ్రహం కిరీటం లేకుండా సాధారణ స్త్రీ రూపంలో ఉండేది. ఆ విగ్రహానికి ప్రస్తుత ప్రభుత్వం ఆవిష్కరించనున్న విగ్రహానికి పోలికలున్నాయని పలువురు అంటున్నారు. చాకలి ఐలమ్మ సమ్మక్క సారక్క పోరాట స్ఫూర్తితో తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించినట్లు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. కుడి చేతిలో జాతికి అభయాన్ని ఇస్తున్నట్లు, ఎడమ చేతిలో వరి, జొన్న, సజ్జ పంటలతో విగ్రహాన్ని తయారు చేశామన్నారు. తాము ఏర్పాటు చేస్తున్న విగ్రహం రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు రూపమని చెప్పారు. ప్రతి ఏటా డిసెంబర్ 9న తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవాలు నిర్వహిస్తామని తెలిపారు. వెల్దండ మండల పరిధిలోని చేదురపల్లి గ్రామానికి చెందిన రఘువర్మ షార్ట్ ఫిలిం డైరెక్టర్ గా గత కొంతకాలంగా పనిచేస్తున్నాడు. రఘువర్మ డైరెక్ట్ చేసిన మధుర కలహం షార్ట్ ఫిలిం అవార్డుకు ఎంపికయ్యాడు. ఈ అవార్డులను హీరో యశ్వంత్, సుమన్, కరణం క్రియేషన్స్ యజమాని రాఘవేంద్ర చేతుల మీదుగా రఘువర్మ శనివారం అందుకున్నారు. ఈ సందర్భంగా పలువురు శుభాకాంక్షలు తెలిపారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.